కడప అమీన్ పీర్ దర్గాను లారీ చాప్టర్ వన్ సినిమా హీరో శ్రీకాంత్ రెడ్డి, హీరోయిన్ చంద్రశిఖ దర్శించుకున్నారు.
దర్గాకు విచ్చేసిన హీరో హీరోయిన్ కు దర్గా సాంప్రదాయం ప్రకారం దర్గా నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. దర్గా విశిష్టతను అడిగి తెలుసుకున్నారు. మొట్టమొదటిసారిగా దర్గాను దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆగస్టు రెండవ తేదీ విడుదల కాబోతున్న లారీ చాప్టర్ వన్ సినిమా ప్రేక్షకులందరూ ఆదరించాలని వారు కోరారు.
हुजूर अकरम सवर आलम मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम ख्वाजा ख्वाजा नबी रसूल अता रसूलुल्लाह हज़रत आयशा पिल्ला मदबार में फतेह हुजूर का सवाब। अल्लाहु अकबर, अल्लाहु अकबर, ला इलाहा अल्लाहु अकबर, अल्लाहु अकबर। ये फजर का मस्जिद बुला ले। तुम यहाँ छोकर कदम से करो, तुम यहाँ पर
పీరుల్లా మాలిక్.
इनका पूरा नाम है ख्वाजा ख्वाजुगा नायब रसूल अता रसूलुल्लाह हज़रत ख्वाजा सैयद शाह पीर।
నా పేరు శ్రీకాంత్ రెడ్డి. మాది కడప జిల్లా బ్రహ్మంగారి మఠం పక్కన అమ్మగంపల్లి గ్రామం. సో నా సినిమా లారీ చాప్టర్ వన్ రిలీజ్ ఉంది ఆగస్టు సెకండ్న. దాని సందర్భంగా మేము ఇట్లా కడపకు సంబంధించిన పెద్ద దర్గా దగ్గరికి రావడం జరిగింది. అండ్ ఇక్కడ చిన్న బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది సినిమా సక్సెస్ కోసం. అండ్ పెద్దవాళ్ళు అందరూ బాగా సపోర్ట్ చేశారు. And I'm very happy. And August సెకండ్న cinema తప్పకుండా హిట్ అవుతుందని గట్టిగా భావిస్తున్నాను. దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకున్నాను.
అందరికీ నమస్కారం, నేను చంద్రశిఖ. We need your love and support. Please come and watch our movie Lorry Chapter One.
ये कितने मूवी है आपका?
First movie, it's first movie, debut movie తెలుగులో తను.
First movie, yeah, first movie, debut movie.
నాది కూడా మొదటి సినిమానే.
Yeah.
So August second release అవుతుంది లారీ చాప్టర్ వన్. అందరూ చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. పెద్ద దర్గాకి బ్లెస్సింగ్ కోసం వచ్చాము. ఆ, చాలా బాగా జరిగింది blessing. Thank you so much, thank you so much.